जय सेवालाल! जय सेवालाल! जागो बंजारा! जागो बंजारा! रामलु नायक గారి నాయకత్వం! రాములు నాయక్ గారి నాయకత్వం! రాములు నాయక్ గారి నాయకత్వం!
जोर से बोलो, प्यार से बोलो। जोर से बोलो, प्यार से बोलो।
जय सेवालाल, जय सेवालाल।
जोर से बोलो, प्यार से बोलो।
जय सेवालाल, जय सेवालाल।
जोर से बोलो, प्यार से बोलो।
जय सेवालाल, जय सेवालाल।
जोर से बोलो, प्यार से बोलो।
जय सेवालाल, जय सेवालाल।
जय सेवालाल। जय सेवालाल।
रामुలు నాయక్ గారి నాయకత్వం! రాములు నాయక్ గారి నాయకత్వం! జై సేవాలాల్।
जय सेवालाल, तम देख रहे छो 7TV गोर बंजारा, म तमार जादव सीनू नायक। All India Banjara सेवा संघेर आध्वर्यमा चलो दिल्ली कार्यक्रम। तो आज चलो दिल्ली कार्यक्रमेन आज आपणे गोर समाजेर से आदे आपणा हैदराबाद से आमेले छे।
గౌరవనీయులు మాజీ MLC, All India Banjara Seva Sangh నూతనంగా ఎన్నికైన గౌరవనీయులు సభావత్ రాములు నాయక్ గారి ఆధ్వర్యంలో బంజారా జ్వలంత సమస్యలపై ఈరోజు బంజారాలు మాట్లాడే, 12 కోట్ల మంది మాట్లాడే బంజారా భాషను గుర్తించి రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క హక్కుల కోసం కొట్లాడుతున్నా ఇప్పటి వరకు ఈ బంజారాలకు కనీసం గౌరవం లేదు, కనీసం గుర్తింపు లేదనే ఆవేదనతో ఈరోజు రాములు నాయక్ గారు ఒక 500 మంది తెలంగాణ రాష్ట్రం నుంచి కేవలం 500 మందిని తీసుకొచ్చి మరియు ఇతర రాష్ట్రాల నుంచి All India Banjara Seva Sangh ఎక్కడైతే యాక్టివ్గా ఉందో అక్కడ అన్ని రాష్ట్రాల నుంచి రేపు 3వ తారీఖున జంతర్ మంతర్ దగ్గర గోర్బోలి కావచ్చు, అలాగే తపస్వి డాక్టర్ రామరావు మహారాజ్ గారికి భారత్ రత్న ప్రకటించాలని, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామితో పాచికలాడి విజయం సాధించినటువంటి గొప్ప ప్రియభక్తుడు హాతీరామ్ మహారాజ్ గారి ఆస్తులను ప్రొటెక్షన్ చేయడానికి, అలాగే ఈరోజు ఏదైతే ఢిల్లీ ప్రాంతంలో మనం అయితే ఉన్నామో, ఈ సగం ఢిల్లీ ప్రాంతం మొత్తం రైసినా తండా, రైసినా మార్గ్, రైసినా తండాలో నివసించినటువంటి లాల్ కిలా కాంట్రాక్ట్ తీసుకొని కట్టినటువంటి గొప్ప మహానుభావుడు, గొప్ప వ్యక్తి లక్కీసా బంజారా గారి స్టాచ్యూను ఈరోజు పార్లమెంట్లో చేర్చాలని. మరొక డిమాండ్, బంజారాలు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ భాషని, అలాగే వారి గురువు అయినటువంటి సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని ఈ ఐదు డిమాండ్లతో రేపు 3వ తారీఖున వేలాది మందితో రాములు నాయక్ గారి ఆధ్వర్యంలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సోషల్ మీడియాలో విచ్చేస్తున్నటువంటి మిత్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, గోర్బాయి సేన టీవీలో విచ్చేస్తున్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యక్షంగా, పరోక్షంగా దీన్ని సపోర్ట్ చేయాల్సిందిగా సేవాలాల్ మహారాజ్ గారి ఆశీస్సులతో, వారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుతూ, జై సేవాలాల్! జై సేవాలాల్! पहचान करो गोर बोली लंबाड़ी भाषा को। पहचान करो। डिक्लेयर करो भारत रत्न तपस्वी रामराव महाराज को।
डिक्लेयर करो, डिक्लेयर करो।
डिक्लेयर करो तपस्वी डॉक्टर रामराव महाराज को भारत रत्न।
डिक्लेयर करो, डिक्लेयर करो।
डिक्लेयर करो डॉक्टर रामराव महाराज को भारत रत्न।
डिक्लेयर करो, डिक्लेयर करो।
We want. जय सेवालाल।
जय सेवालाल।
Thank you, thank you, धन्यवाद।
चलो, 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 चलो।
जय सेवालाल, गोरभाई सेन राम राम, म तमार जाधव सीनू नायक, 7TV गोर बंजारा। आज All India Banjara Seva Sangh तेलंगाना प्रेसिडेंट माजी MLC Ramulu Naik sir ఆధ్వర్యంలో चलो ఢిల్లీ కార్యక్రమం 3 तारीखेर आपणा गोर समाजेर अत जंतर मंतर कन मीटिंग छ। ये कार्यक्रम तम सेवेन आणो अन 7TV गोर बंजारामा लाइव देखो। नवा आजो।